Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను రాసిన మూడవ పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనము. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అనగా దేవునిలో మనము ఎదుగుతూ ఉన్న ప్రకారంగా, అంటే ఆయన వాక్యములోను ధ్యానములోను మనము ఎల్లప్పుడూ ఉంటూ దేవుని రాజ్యం కోసం ఎదురు చూసేవారంగా ఉన్నప్పుడు, ఆత్మీయంగా మనము ముందుకు సాగుతున్నప్పుడు తప్పకుండా దేవుడు మనను అన్ని విషయాల్లో కూడా, అనగా లోక సంబంధమైనటువంటి ఆర్థికంగాను శారీరకంగాను ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన మనను వర్ధిల్ల చేయును. ఎందుకంటే ఆయన మనను సౌఖ్యంగా ఉండాలని ఆయన ఉద్దేశమై ఉంటుంది. అవును, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనం ప్రకారంగా, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అవును, ప్రభు చెప్పిన ప్రకారంగా ఎప్పుడైతే మనము ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతుకుతూ ఉంటామో అప్పుడు మనకు ఈ లోక సంబంధమైనవన్నీ కూడా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.